ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం ఎమ్మెల్యేగా శంకర్ నారాయణను గెలిపించమని, అతను ఎమ్మెల్యే అయిన అనంతరం స్థానిక నాయకులపైనే కేసులు బనాయించి ఆర్థిక ఇబ్బందులు పెట్టారని, అందుకే ఈసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికలో అనంతపురం ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న శంకర్ నారాయణను ఓడించడమే మా లక్ష్యమని వైసీపీ రెబల్ అభ్యర్థి మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు గోరంట్ల నేత గంపల రమణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ని కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టిన వైసీపీ పార్టీ వీడలేదని అన్నారు. మా సమస్యలను అధిష్టానం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్దాం అన్న అవకాశం దొరకలేదు కాబట్టి మీడియా ముందు మా బాధను వెలగబోతున్నామన్నారు. పెనుగొండ నియోజకవర్గంలో లేఅవుట్ వేయాలన్నా ఇల్లు నిర్మాణం చేయాలన్నా అతనికి మామూలు ఇవ్వాల్సిందేనని అన్నారు. ఇప్పటికైనా అధిష్టానం కళ్ళు తెరిచి అతన్ని మార్చాలని కోరారు.
మళ్ళీ శివపల్లి ఏమనుకోరు కదా. ఓకేనా? జగనన్నకు నమస్కారం అన్నా. ఈ రోజుకు మేము వైఎస్ఆర్ గత నాలుగున్నర సంవత్సరాలుగా శంకరనారాయణ మాతో వేధించినా కూడా మేము పార్టీ వదలలేదు. కష్టాలున్నా సుఖమున్నా పార్టీలోనే ఉన్నాం. ఈరోజు మీరు ఆయనకు అనంతపురం ఎంపీ టికెట్ ఇవ్వడం చాలా బాధాకరమై అక్కడ ఇండిపెండెంట్గా వేశారు. ఎందుకంటే సొంత పార్టీ కార్యకర్తలను మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం యాభై రెండు కేసులు పెడితే ఒకే కులస్తులను నలభై ఎనిమిది మంది ఉన్నారు. దాన్ని మొత్తం ఆయన పోలీస్ ఇన్ఫర్మేషన్ ప్రకారం నూట నాలుగు కేసులని, మాకున్న ఇన్ఫర్మేషన్ యాభై రెండు కేసులు, యాభై రెండులో నలభై ఎనిమిది ఒకే కులస్తులను పెట్టినారు. తన మన కులాలు భేదాలు లేకుండా అంతా వైఎస్ఆర్ వాళ్ళ పార్టీ. ఆయన అవినీతి చేసిండేది కూడా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోనే. రఘునాథ్ రెడ్డి అని ఉన్నాడు, is a senior most Congress leader plus Y S R leader. కాంగ్రెస్లో కూడా అతను రెండు మూడు తూరు రెండు తూర్లు వార్డు మెంబర్గా కూడా పంచాయతీలో గెలుచుకుంది. ఆయనతో ఇల్లు కడుతుంటే మూడు లక్షలు ఇచ్చేదాకా పర్మిషన్ కూడా ఇచ్చింది. అట్లా హసేన్ ఖాన్ అని ఉన్నాడు, ఆయనతో దాదాపు తొమ్మిది నుంచి పదహైదు లక్షల దాకా లాగాడు. ఈ ఈ విధంగా మన సొంతం కార్యకర్తలతో డబ్బులు లాగిన ఘనత ఆయనకే జరిగింది. ఎవరైనా వెంచర్ వేస్తే పది లక్షలు తీసుకున్నాడు. ఇలాంటి వారికి టికెట్ ఇవ్వడం చాలా బాధాకరమే. అక్కడ ఇండిపెండెంట్గా చేస్తున్నాం. ఇంకొకసారి ఆలోచించుకోండి, ఇంకా టైం ఉంది. అదేవిధంగా వాళ్ళు ఎస్టీస్ వాళ్ళు కాలర్ పట్టుకొని నిలేసే స్థాయికి తెచ్చుకున్నాడు. వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా చేసి మళ్ళీ వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు పెట్టారు. అదే ఆయన యాదవులు యాదవులు అమ్మాయిని వాలంటీర్గా ఇది అంగన్వాడీగా పీకేసి వేరే వాళ్ళకి ఇవ్వడంతో ఆడ గొడవ అయింది. వాళ్ళు కూడా గొడవ చేశారు. రెండు తూర్లు పబ్లిక్తో చెప్పులు వేయించుకునే వానికి ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. అందుకోసమే నేను ఇండిపెండెంట్గా చేస్తున్నాను, నేను ప్రజల దగ్గర వెళ్తున్నాను. ఈ రోజు కూడా వాళ్ళ మీద పెట్టిన కేసులు నడుస్తున్నాయి, కోర్టుకు తిరుగుతున్నారు మన కార్యకర్తలు. దయచేసి ఇంకొకసారి ఆలోచించుకోండి. పార్టీ బలోపేతం చేయాలనుకుంటే, లేదు మన పార్టీ గెలవాలనుకుంటే శంకరనారాయణ టికెట్ మార్చే ఆలోచన పెట్టుకోండి. లేకపోతే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏమంటే మీరు ఎత్తుకుంటే ప్రతి నాయకుడు ప్రెస్కు పోతున్నారు, మీరు ప్రెస్కు పోతున్నారు అంటారు. ప్రెస్కు పోవడానికి కారణం మీరు అవైలబిలిటీ లేకుండా పోవడము, వచ్చిన నాయకులకు చెప్పినా ఇది చేయకుండా పోవడము. పెదిరెడ్డన్నకు చెప్పినాము, సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పినాము, అంతకుముందు మన బొత్స సత్యనారాయణ అన్నకు కూడా చెప్పినాము, కేసులు మాఫీ చేయించండి ఇట్లా అని. అన్నీ ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టినారు. కావాలంటే విచ విచారణ ప్రెస్ మీట్ కేసుకు దేహంతో సెక్షన్స్ వేసినారు, ఇలాంటివన్నీ చేసినారు. కాబట్టి దయచేసి అతన్ని మార్చేక ఆలోచించండి. లేదంటే నేను ఇండిపెండెంట్గా కొనసాగుతానని పత్రికాముఖంగా మీకు తెలుస్తుందన్న ఉద్దేశంతో తెలియజేస్తాను.